మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవలో భాగంగా మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయి. దానికి సంబంధించి నిధులు విడుదలైనట్టుగా మెసేజ్లు అయితే ఇస్తూ ఉన్నారు. ఈ విధంగా మనకి నిధులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది చెక్ రూపంలో. ఇప్పుడు రైతుల ఖాతాలకైతే మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయి. మొత్తంగా 46,85,838 మంది రైతుల ఖాతాలకైతే 5,000 రూపాయలు చొప్పున రాష్ట్ర వాటాగా ఒక్కో రైతుకు 5,000 రూపాయలు చొప్పున రైతుల ఖాతాలో జమ అయితే అవుతూ ఉన్నాయి. దానికి సంబంధించి మెసేజ్లు కూడా వస్తూ ఉన్నాయన్నమాట. ఒక్కో రైతు కుటుంబానికి మొత్తంగా ఈ డబ్బులు అయితే జమ అవుతూ అయితే ఉన్నాయి. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అమౌంట్ ట్రాన్స్ఫర్ 5,000 ఇప్పుడు మనకి ఆగస్ట్ 2వ తారీఖున. ఇలా డేట్స్ అయితే డేట్తో సహా టైమింగ్స్తో సహా డేట్తో సహా టైమింగ్స్తో సహా ఏ రోజున మీకు 5,000 రూపాయలు జమ అయినాయి ఏంటనేది అయితే మీకు మెసేజ్లు అయితే రావడం జరిగిందనమాట. సో చూసుకోండి, మెసేజ్లు అయితే వస్తున్నాయి. annadata sukhibhava పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసే 5,000 రూపాయలకు సంబంధించి మెసేజ్లు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి మీ ఫోన్లో అయితేనే. సో ఇది ప్రజెంట్ annadata sukhibhava సంబంధించి మెసేజ్లు అయితే పడుతున్నాయి, డబ్బులు అయితే అకౌంట్లో జమ అవుతూ ఉన్నాయన్నమాట. ఇలాగే తాజా సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.